ఈరోజు మనం చేయబోయే రెసిపీ kothimeera nilava pachadi. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుని పలసని బట్ట మీద ఆరబెట్టుకోవాలండి. తడి ఆరిపోయేదాకా ఆరిన కొత్తిమీరని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో కావాల్సిన సామాగ్రి ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిలు, చింతపండు. చింతపండు ముందుగా వేడి నీళ్ళలో మరిగిన నీళ్ళలో మనం నానబెట్టి ఉంచుకోవాలండి.
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. దీనిలో మనం ఎండుమిర్చి వేయించుకోవాలి. దోరగా వేగాలండి, ఎక్కువగా నల్లగా మాడిపోకూడదు. తర్వాత ఈ కొత్తిమీరని వేయించుకోవాలి. కొత్తిమీర వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి.
మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు మిక్సీ పట్టుకోవాలండి.
దాంట్లో మిర్చి వేసుకుని చింతపండుని కూడా గుజ్జుని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకుని దానిలో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, సాల్టు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలండి. తడిపోయే వరకు ఆగాలి. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు kothimeera nilava pachadi ready అయిపోయిందండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ములిగే వరకు ఆయిల్ వేసుకున్నాం కదా, చక్కగా గుమగుమలాడుతా kothimeera pachadi రెడీ అయిపోయింది. ఈ pachadi కిందకి దింపిన తర్వాత బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిన తర్వాత మనం ఒక గాజు బౌల్లో పెట్టుకుంటే ఒక 3 నెలల పాటు నిల్వ ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.